హాయ్ అండి, welcome to S R fashion. మళ్ళా టూ హండ్రెడ్ శారీస్ వచ్చేసాయండి. క్రేఫ్ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. కేవలం టూ హండ్రెడ్ అయినా కూడా కానీ చాలా బాగున్నాయండి. మరి ఇవ- ఎవరో చెప్పారండి, మామూలుగా కామెంట్స్లో పెట్టారు, ఏంటండి టూ హండ్రెడా, how much cost, ఎక్కువ అంట కాస్ట్. టూ హండ్రెడ్కి ఏమొస్తుందండి, షిప్పింగ్ ఛార్జ్తో కూడా కలిపి బ్లౌజ్ కూడా రావట్లేదు.
బ్లౌజ్ ముక్క రావట్లేదు.
కామెంట్స్ పెట్టేవాళ్ళు కరెక్టే పెట్టండి, కానీ మేము పడుతున్న కష్టం మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇవి టూ హండ్రెడ్ అంటే ఓల్డ్ అంటే ఓల్డ్ స్టాక్ ఏం కాదండి, ఇది బాగుంది. నిజంగా బాగోపోతే ఎవ్వరు కొనరండి, ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ కాదు ఎవ్వరు కొనరు. చాలా బాగున్నాయండి. టూ హండ్రెడ్ అండి, టూ హండ్రెడ్. మేము బాగోకపోతే ఎన్ని అమ్మామో తెలుసా, టూ డేస్లో బేల్ అమ్మేశాను. చాలా బాగున్నాయి. మళ్ళీ నేను నిన్న ఇవా ఇప్పుడే తెచ్చింది బేల్ కూడా, జస్ట్ మళ్ళీ నైట్కి ఇప్పుడు వీడియో చేసి పెడదాం అని చెప్పి చేస్తున్నానండి. చాలా బాగున్నాయి. అందరితో ఎవరు ఏమైనా అనుకోనిండి, మన ఇష్టం, వాళ్ళకి వాళ్ళ ఇష్టం అది. ఓకేనా, నచ్చితేనే తీసుకుంటారు అంతే, అది మనకి తెలుసు. ఓకేనా అండి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. అయితే మినిమం మీకు తెలుసు కదా, త్రీ ఫైవ్ ఫోర్ అలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. మినిమం త్రీ కంటే ఎక్కువ పెట్టుకోవాలి. షిప్పింగ్ ఛార్జీ మీరు మీకు తెలియదేం కాదు కదా, షిప్పింగ్ ఛార్జీ అర్థమవుతుంది కదా, షిప్పింగ్ ఛార్జ్ ఎంతో మీకు తెలుసు కనుక మేము షిప్పింగ్ ఛార్జ్తో కూడా కలిపి చెప్తున్నామండి. ఓకేనా, అందరి సంగతి నాకొద్దు, నా ఛానల్ బాగా రన్ అవ్వాలి అంటే తప్పదండి. చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ ఏది ఓపెన్ చేయనండి, నిజంగా చాలా బాగా మంచిగా కొన్నారు. Thank you అండి అందరికీ కూడా. ఈ శారీ వచ్చేసరికి క్రేప్ వస్తుందండి. ఈ క్రేపు టూ శారీస్ అయితే ఒక మూడు నాలుగు చీరలు ఐదు చీరలు పెడితే రెండు కేజీలు వచ్చేస్తుందండి. నూట నలభై రూపాయలు కేజీ, అదే కేజీ వచ్చి డెబ్బై రూపాయలు అండి మాకు తీసుకుంటుంది. అంటే నేను ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, చెప్తున్నాను యాక్చువల్గా. ఇవి ఒక టూ ఫోర్ ఫైవ్ శారీస్ తీసుకుంటే టూ రెండు కేజీలు వస్తున్నాయండి. మరి ఏంటి రెండు కేజీలు వస్తున్నాయి, తెలియాలి కదా. కామెంట్స్ పెడతారు ఓకే, నేను అసలు వాటిని పట్టించుకోను, మామూలుగా చెప్తున్నానండి. బాగుందండి శారీ. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. ఇవాళ మార్నింగ్ కూడా అడిగారు, నైట్ నిన్న ఈవినింగ్ చేశాను, మంచి రిప్లై ఇచ్చారు. మళ్ళీ నైట్ పెడతారేమో చూశానండి అని అడిగారు, మళ్ళీ బేల్ చెప్పాను. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మినిమం నాలుగైదు శారీస్ తీసుకోవాలండి, అప్పుడే టూ హండ్రెడ్ అండి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏది కావాలన్నా పిక్ పెట్టండి, నిదానంగానే వేస్తాను, శారీ ఏది ఓపెన్ చేయను. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే వీటిల్లో బ్లౌజ్ రాదండి, పళ్ళు వస్తుంది కంపల్సరీగా, మంచి క్రేప్ వస్తుంది. సిల్క్ కూడా ఒక కొన్ని వచ్చాయండి, సిల్క్ కూడా రాలేదని నేను అన్ను. బాగున్నాయండి శారీస్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి శాటిన్ ఇచ్చాడండి, మొత్తం కూడా ఇక్కడ దాకా శాటిన్ ఇచ్చాడు, పైన వచ్చేసరికి సిల్క్ క్వాలిటీ ఇచ్చాడండి. బాగుంది శారీ మొత్తం కూడా, ఇలా కాదు శారీ మొత్తం ఈ క్వాలిటీ అండి. ఓకేనా, ఇది శాటిన్, ఇది సిల్క్ అండి.
బాగా కొన్నారండి ఈ శారీస్. మళ్ళీ వీడియో చేయమంటే మళ్ళీ చేస్తున్నానండి. ఇవి మళ్ళీ న్యూ స్టాక్ అండి, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. క్రేప్ చూసారా, యాష్ కలర్ చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంటాయండి. టూ హండ్రెడ్కి ఏవి రావట్లేదు, ఓకేనా. షిప్పింగ్ ఛార్జే చాలా అవుతుంది. చాలా బాగున్నాయి, నిజంగా చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే టిక్ మార్కింగ్ పెట్టుకోండి. ఇది వచ్చేసరికి శారీ మొత్తం ఇలాగ వస్తుంది. ఇలా బార్డర్ ఇచ్చాడు, కనకాంబరం కలర్ అండి, బాగుంది. ఇది క్రేఫ్ కాదు, క్రేఫ్లో కూడా ఒక రకమైన పట్టు క్లాత్ లాగా ఉంటుందండి. ఇది బాగుంటుంది, కానీ ఇది ఒకటి లైట్ వెయిట్ వస్తుందండి. మళ్ళీ చాలా బాగుంది శారీ అయితే, కడితే కూడా ఒక రకమైన షైనింగ్ ఉందండి. ఇది చూడండి, బ్లాక్ బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే చాలండి. కొద్ది రోజులు కట్టుకొని పక్కన పెట్టుకుందాం, ఏముంది, ఎంత పెట్టాం కాబట్టి దీనికి. చాలా బాగుంది కదా ఈ శారీ కూడా, నిజంగా చాలా బాగుంది. ఇంతటితో ఇవి ఆపేసేయమ్మా. ఇదిగోండి, ఇది ఒక రకం, ఇది క్రేఫ్ ఆపడం అంటే ఎత్తొచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. టూ హండ్రెడ్ అండి. నేను ఇలా మెల్లిగా తీసి పెట్టాను కదా, మీకు ఏదైనా కావాలంటే పిక్ పెట్టండి, ఓకేనా. లేదు గీత అదే మార్కింగ్ పెట్టండి. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్, ఐదున్నర మీటర్ పక్కా వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజు. ఇదండి, బాగుంది కదా శారీ, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ అండి, చిన్న లేస్ ఇచ్చాడు, బాగుందండి శారీ. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం త్రీ కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా బాగుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ప్రింట్ ఇక్కడ ఇలా వచ్చింది కదా, ఇది డల్గానే వచ్చిందండి. అయితే ఈ బార్డర్ వచ్చిందండి, బాగుందండి. అయితే బ్లాక్ శారీ ఇలా వచ్చిందండి, ఓకేనా. టూ హండ్రెడ్ అండి. ఈ రెడ్ కూడా చాలా బాగుంది. రాణి కలర్ అండి, ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ. నిజంగా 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 చాలా బాగుందండి క్వాలిటీ అయితే. వీటిల్లో అచ్చంగా క్రేఫే వస్తుందని కాదు, క్రేఫ్ రావచ్చు, జార్జెట్ రావచ్చు. ఇది ఒక క్లే క్లాత్ అండి, చాలా బాగుంటుంది క్లాత్, అంటే బరువు ఉండదు ఇది. ప్లస్ డిజైన్ కూడా బాగుంది. శారీలోనే ఒక రకమైన మెరుపులాగా వస్తుందండి. టూ హండ్రెడ్ అండి, free shipping. Minimum six hundred six saris తీసుకోవాలి. సిక్స్ అన్నాను కానీ చాలా తీసుకున్నారండి. Thank you అండి అందరికీ తీసుకున్నందుకు. ఓకే, శారీ కూడా బాగుందండి. ఈ చీర కూడా చాలా బాగుంది. ఇది బ్లూ అండి. ఇదండి కనకాంబరం కలరు బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు, చాలా బాగుందండి. ఇదండి, ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చింది ప్లెయిన్, పైన అంతా కన్ రెడ్ కలర్ అండి, కాఫీ కలర్ ఇక్కడ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి ఏం కలర్ వస్తుంది అంటే మస్టర్డ్, అదే మెంతు కలర్లో తిక్కు కలర్ వస్తుందండి. చాలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, సూపర్ ఉందండి శారీ, బాగుంది. ఇది ఈ క్వాలిటీ ఇప్పుడు ఈ దాంట్లో కొంచెం ఎక్కువే వచ్చాయండి, బాగుంటుంది క్వాలిటీ, మనకు గుచ్చుకోదు, ప్లస్ బాగుంటుంది. ఈ క్రేప్ కూడా బాగుందండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. మస్టర్డ్ చూసారా, ఇది ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ఈ ఎల్లో కలరు కడితే చాలా మంచి షైనింగ్ ఇస్తాడండి, చాలా బాగుంది. దీనికి పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇదిగోండి పళ్ళు, ఓకేనా.
ఇది ఒక కలర్ అండి. ఇది సపోటా కలరు బాగుందండి. ఈ కలర్లోనే ఇదేమో ఇది ఒక రకమైన క్రేఫ్ లాగా ఇచ్చాడు. ఇదేమో ఇది ఒక రకమైన పట్టు క్లాత్ లాగా ఇచ్చాడు. బాగుంది, షైనింగ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది కూడా ప్లెయిన్ శారీ అండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళకైనా గబక్కన కట్టుకోవాలంటే బాగుంటుందండి చీర. రేపు సమ్మర్కైనా కట్టుకోవచ్చు, క్వాలిటీ బాగుంటుంది. ఇంకా నా ఆపు ఆపేసి ఇది టమోటా రెడ్ కాదు, అట్లా అని ఆరెంజ్ కాదండి, కనకాంబరం కలర్, అదొక రకమైన కలర్ అండి. చాలా బాగుంది, బాగుందండి ఈ కలరు. ఎల్లో అండి. ఈ ఎల్లో కలర్ నచ్చి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంది. అందరూ అనుకుంటారు ఈ ఎల్లో కడితే బాగోదేమో అనుకుంటారు కదా, కడితే బాగుంటుందండి. కొన్ని కొన్ని చూసేదానికన్నా కడితే బాగుంటుంది. వైట్ మీద చిన్న డాట్స్ అండి. సూపర్ ఉందండి శారీ అయితే, నిజంగా బాగుంది. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ మీద మనకి ఎలా ఇచ్చాడంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. మంచి గ్రీన్ కలరు ప్లెయిన్ జాకెట్ వేసుకున్న కాడ చాలా మంచి లుక్ వస్తుందండి. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్, వితౌట్ బ్లౌజ్ అండి. బాగుంది కదా, లైట్ కనకాంబరం, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఏమొస్తుందండి టూ హండ్రెడ్కి, ఆలోచించండి. షిప్పింగ్ ఛార్జ్ కూడా లేకుండా మీకు టూ హండ్రెడ్కి ఇస్తున్నానంటే ఇంకా ఆలోచించాల్సిన విషయమే లేదండి. నిజంగానే చాలామంది కూడా అలా ఆలోచించుకున్నా కూడా నచ్చినా కూడా చూ తీసుకుంటున్నారండి. ఎక్సలెంట్ ఉందండి ఈ శారీ, బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి, డిజైన్ కూడా బాగుంది. ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుందండి. బాందిని డిజైన్ క్రేఫ్ అండి, టూ హండ్రెడ్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజు, పళ్ళు వస్తుంది, ఖచ్చితంగా పళ్ళు వస్తుంది. ఇది ఒక రకమైన సపోటా కలర్ అండి. అయితే దీనికి గోల్డ్ ప్రింట్ ఇచ్చేటట్టుందండి. గోల్డ్ ప్రింట్ అంతా పోయింది, కానీ క్లాత్ ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అంటే ఇది మాత్రం గోల్డ్ ప్రింట్ మాత్రం పోయిన మాట వాస్తవమే కానండి, డల్లుగా ఉంది. పోవడం అంటే డల్లుగా ఉంది. డిజైన్ అయితే బాగుంది, శారీ క్వాలిటీ అయితే బాగుంది. ఇది నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఏముంది అందులో. ఇది బాగున్నాయండి ఈ శారీస్. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చాలా బాగున్నాయండి. మీరు మినిమం సిక్స్ శారీ అదే త్రీ కన్నా ఎక్కువ తీసుకోవాలండి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.